హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం రాగి పిండి అలాగే బెల్లం వేసుకుని మంచి healthy అయిన laddu చేసుకుందామండి. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని మందపాటి కడాయి పెట్టుకోవాలి. అందులో ఒక 5-6 స్పూన్ల నెయ్యిని వేసుకుని వేడి చేసుకోవాలి. చూసారు కదా, కొద్దిగా నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి ఒక కప్పున్నర రాగి పిండిని వేసుకోవాలండి. దీన్ని మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి. ఈ రాగిపిండి లడ్డూల్ని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, ఈ విధంగా తిప్పుతూ దీన్ని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల ఇందులో ఉన్న పచ్చిదనం పోయి ఇది కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు నోటికి అంటుపోకుండా చాలా రుచిగా ఉంటాయండి. ఈ రెండింటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆపుకున్న తర్వాత ఒక కప్పు బెల్లాన్ని తురుముకొని ఈ విధంగా ఇందులో వేసుకుని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇది కొద్దిసేపు చల్లారనివ్వాలి. దీన్ని పక్కన పెట్టుకుని కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకి మనం జీడిపప్పును వేసుకుందామండి. ఒక పావు కప్పు నెయ్యిని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి కొద్దిగా జీడిపప్పును వేసి వేయించుకోవాలి. ఈ రాగిపిండి లడ్డూలు చాలా healthy అండి. అలాగే చాలా సింపుల్గా కూడా రెడీ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఇప్పుడు జీడిపప్పు వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా చల్లారి పెట్టుకున్న రాగిపిండిలోకి ఈ నెయ్యిని వేసుకోవాలండి.
దీన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు చుట్టుకోవాలి. ఒకవేళ నెయ్యి సరిపోకపోతే కొంచెం నెయ్యిని వేడి చేసుకుని వేసుకోవచ్చండి. మొత్తం నెయ్యిని ఒకేసారి వేయక్కర్లేదు, కొద్ది కొద్దిగా వేసుకోండి. నెయ్యి వేడిగా ఉంటుంది కదండి, చెయ్యి పెడితే కాలిపోతుంది. ఇలా స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి వేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కొద్దిగా నెయ్యిలోని వేడి తగ్గింది కదండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా చేత్తోటి ఈ విధంగా అంతా కలిసేలా కలుపుకోవాలి. కప్పున్నర రాగిపిండి, అలాగే ఒక అరకప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు బెల్లం, ఒక పావు కప్పు నెయ్యి వేసుకొని చూసారు కదా, ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఉండలుగా చుట్టుకోవాలి. ఈ విధంగా నేతితో చుట్టుకుంటే 15 రోజులైనా పాడవకుండా నిల్వ ఉంటాయండి. అలాగే ఇందులో వేసినవన్నీ healthy అయినవి కాబట్టి మనం పిల్లలకి రోజుకు ఒక్కొక్కటి చొప్పున పెడితే వాళ్ళకి క్యాల్షియం బాగా అందుతుంది. రాగిపిండితో విడిగా తినరు కదండి, ఈ విధంగా లడ్డూలు చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఇదే విధంగా పిండి మొత్తాన్ని ఉండలుగా చుట్టుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా కొత్త వాళ్ళు కూడా చాలా సులువుగా చేసుకోగలిగేలా రాగిపిండి బెల్లంతో లడ్డూలు ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.